టమాటా ధరలు చరిత్రలో లేని విధంగా పెరిగాయి. ఎవరు అంచనా కూడా వేయలేదు. కిలో టమాటా దేశంలో కొన్ని ప్రాంతాల్లో 300 అమ్ముతున్నాయి, చాలా ప్రాంతాల్లో 200 కన్నా ఎక్కువ ధర పలుకుతూ ఉంది ఫస్ట్ క్వాలిటీ. తాజాగా నిన్న మదనపల్లి మార్కెట్లో కిలో టమాటా 196 రూపాయలు ధర రైతుకు దక్కింది. మంచి క్వాలిటీ ధర, A1 A grade quality. ఇక బి గ్రేడ్ క్వాలిటీ అయినా మరీ తక్కువే ఉండదు, 175 రూపాయలు దక్కింది. మదనపల్లి మార్కెట్కి ఏటా ఈ సీజన్లో అంటే జూలైలో 1200 నుంచి 1500 టన్నులు సరుకు రావాలి. గతంలో 4 సంవత్సరాల కిందటైతే ఒక 900 నుంచి 1000 టన్నులు వచ్చేది. ప్రస్తుతం 1500 టన్నులు వస్తే కనుక మార్కెట్లో కేజీ 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలకి టమాటా వినియోగదారులకు దక్కేది. అంటే రైతుకి 5 రూపాయలు ఇచ్చి పంపించేసేవాళ్ళు. అయితే అనూహ్యంగా మే నెలలో, జూన్ నెలలో విపరీతమైన ఎండలు, ఆ ఎండలకి టమాటాకి విపరీతమైన తెగుళ్ళు వచ్చి చాలా ప్రాంతాల్లో పీకి వేశారు. సహజంగా చాలామంది రైతులు ఒక ప్లాన్గా ఏప్రిల్లో నారు పోసుకొని మేలో నాటుతారు. ఎందుకంటే జూన్ జూలైలో ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది. 2021లో కూడా రికార్డు ధరలు పలికాయి, కానీ ఇంత రేటు కాదు. అందువల్ల చాలామంది రైతులు 20 ఎకరాలు, 25 ఎకరాలు వేసిన వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ టమాటాలో కూడా కొన్ని వెరైటీస్ అయితే తెగుళ్ళు తట్టుకోలేక పీకి వేశారు, మరి కొన్ని వర్షాలకు పోయినాయి. కొన్ని రాష్ట్రాల్లో విపరీతమైన వరదలు ఉత్తరాది రాష్ట్రాల్లో. దీంతో ఉత్తర భారతదేశంలో టమాటా తినాలంటే మదనపల్లి, కోలార్ మార్కెట్ల నుంచి ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది దేశం అంతా. దీంతో ధరలన్నీ ఒక్కసారిగా కిలో టమాటా 200 రూపాయలు దాటిపోయింది. ఢిల్లీ తర్వాత చండీగఢ్, ఇక జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, సిమ్లా ఇలాంటి ప్రాంతాల్లో ఈశాన్య రాష్ట్రాల్లో అయితే కిలో 300 రూపాయలు కూడా అమ్ముతా ఉన్నారు. ఇలా ఈ ధరలు ఎంతకాలం కొనసాగే అవకాశం ఉందనే దాని మీద ఒక స్టడీ జరిగింది. ప్రస్తుతానికైతే ఈ ధరలు దిగి వచ్చే అవకాశం లేదు, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందంటున్నారు. ఎందుకంటే గత వారం మదనపల్లి మార్కెట్కి ప్రతిరోజు 350 టన్నుల టమాటా వస్తే నిన్న 250 టన్నులు తగ్గిపోయింది. అంటే పంట ఎప్పుడైతే ఏప్రిల్లో స్టార్ట్ చేసి రైతులు జూన్లో జూలైలో పంట తీయటం మొదలుపెట్టారో ఆ పంట అంతా చివరి దశకు వచ్చింది. ఈ 150 రోజుల్లో క్లోజ్ అయిపోయే పంట కాబట్టి 90 రోజుల నుంచి 150 రోజుల దాకా పంట దిగుబడి వస్తుంది. అంటే దాదాపు ఒక 6 రోజులు, మహా అయితే పెంచగలిగితే ఒక 10 రోజులు 15 రోజులు ఎరువులు వేసి పెంచవచ్చు దిగుబడి. అప్పుడు ఈ పంట కూడా దిగుబడి తగ్గింది. కొత్తగా జూన్లో వర్షాకాలం వచ్చిన తర్వాత వేసిన పంట ఆగస్టు చివరి నాటికి కొద్దిగా, ఆ తర్వాత సెప్టెంబర్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ వరకు మరో నెల రోజులు మాత్రం ఈ ధరలు తగ్గే అవకాశాలు ఏమాత్రం లేవు. సెప్టెంబర్ మొదటి వారంలో మాత్రమే ధరలు కొద్దిగా కొద్దిగా దిగుతూ సెప్టెంబర్ చివరి నాటికి భారీగా తగ్గే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చిత్తూరు, ఈ రాయలసీమ జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో దాదాపు ప్రతి సంవత్సరం 70,000 హెక్టార్లలో టమాటా.
ఈ సంవత్సరం.